Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము ప్రత్యేకంగా ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయం కూడా దేవుడే మనతో మాట్లాడుతూ మనల్ని ఎంతగానో బలపరుస్తూ ఉన్నాడు. వాక్కునిచ్చి వాగ్దానాన్ని ఇచ్చి నెరవేరుస్తూ ఆత్మీకంగా దీవెనకరంగా ఎంతగానో లేవనెత్తుతూ ఉన్నాడు. కాబట్టి ఈ దినము కూడా ఏ రీతిగా మనల్ని లేవనెత్తి బలపరచబోతున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి కీర్తనలో నూట ఏడో అధ్యాయము తొమ్మిదో వచనం చదువుకుందాం. ఏలయనగా ఆశ గల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు బలమైన వాక్కునిస్తున్నాడు. ఆశ కలిగిన ప్రాణమును ఆయన తృప్తిపరిచే దేవుడు అని చెప్తున్నాడు. ఆకలితో ఉన్న వారిని మేలుతో నింపే దేవుడు అని మేలు పొందుకున్న భక్తుడు, ఆశీర్వాదం పొందుకున్న భక్తుడే ఈరోజు తన జీవితంలో దేవుడు చేసిన కార్యాలను అనుభవపూర్వకంగా చెప్తూ ఉండగా, ఈరోజు ఆశపడుతున్నావా? దేని నిమిత్తమైనా, ఉద్యోగాన్ని బట్టి, వివాహాన్ని బట్టి, చదువులను బట్టి, కుటుంబాన్ని బట్టి, భర్తను బట్టి, భార్యను బట్టి, కుటుంబంలో ఏ విషయంలో నువ్వు ఆశపడుతున్నావో నీ ఆశ అది ఏ ఎలాంటిదైనా దేవుడు తీర్చడానికి ఆయన సమర్థుడు. సర్వ సంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నాయి. సకలం కూడా ఆయనే సృజించాడు కనుక నీకు అనుకూలంగా మారుస్తాడు, నిన్ను తృప్తిపరుస్తాడు. రెండోదిగా ఆకలి కొని ఉన్నావా? దేనిని బట్టైనా వేదనతో బాధతో ఉన్నావా? ఖచ్చితంగా మేలుతో నిన్ను తృప్తి తృప్తిపరిచే దేవుణ్ణి నేనే అని దేవుడు మనకు సెలవిస్తూ ఉండగా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. ప్రతి విషయాన్ని బట్టి ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడు, ప్రార్థనలో తెలియజేస్తూ ఉండు. నీ ఆశ నెరవేర్చబడబోతుంది, మేలు చేయబోతున్నాడు. నువ్వు ఆశపడింది ఏదైనా, కోరుకున్నది ఏదైనా, దేనిని బట్టి ఆకలి కొని ఉన్నా దేవుడు గొప్ప మేలుతో నిన్ను నింపబోతున్నాడు. ఈ ఉదయకాలం కృపతో నింపి నిన్ను ఆశీర్వదించబోతూ ఉండగా వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలైతే ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో వారందరి పట్ల ఈ వాగ్దానం నెరవేర్పులోనికి నడిపించయ్యా. ఆశ కొనిన ప్రాణాన్ని తృప్తిపరుస్తానని చెప్పావు, ఆకలి కొనిన ప్రాణాన్ని మేలుతో నింపుతానని చెప్పిన గొప్ప దేవా, వాగ్దానం ఇచ్చిన వాడవు నెరవేర్పు నెరవేర్పులోనికి నడిపించే వాడవు నీవై ఉంటూ ఉండగా ఈ కార్యాన్ని వారి జీవితంలో త్వరపెట్టండి, వారి విశ్వాసాన్ని బలపరచండి, వారి నమ్మికను ఇంకా ఇంకా ఆశీర్వాద పదంలో నడిపిస్తూ ఇంకా ఇంకా వారిని నీలో ఉండునట్లుగా సహాయం చేయండి. ఈ ఉదయకాలం ఎంతమంది బిడ్డలు ప్రభా, వారి అక్కర్లు, వారి కొరతలు, వారికి ఉన్న వేదన, కన్నీరు, దుఃఖం అన్నిటిని తీసివేసి నీ నామ మహిమార్థంగా వారిని దీవించి ఆశీర్వదించి మేలుతో నింపి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఈ వాగ్దానం అనేక బిడ్డలకి దీవెనకరంగా మేలుకరంగా మార్చమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానం చేసిన వాడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ధైర్యంతో, విశ్వాసంతో, సంతోషంగా ముందుకు కొనసాగుదాం. అనేకులు షేర్ చేయండి, మంచికి లైక్ చేస్తూ, మంచి కామెంట్స్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.